హరే కృష్ణ. ప్రియమైన భక్తులారా, మన భక్తి రసామృత బిందు ఛానల్కి స్వాగతం. చిన్ని కృష్ణుడిని అతని తండ్రి వసుదేవుడు చెరసాల నుంచి తీసుకెళ్లి యమునా నదిని దాటి నందగ్రామంలో వదిలిపెట్టిన సంఘటన గురించి మన అందరికీ తెలుసు. ఈ సంఘటన నుంచి కొన్ని ముఖ్యమైన పాఠాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. ఇది మన ఆధ్యాత్మిక పురోగతికి చాలా సహాయపడుతుంది. శ్రీకృష్ణుడు అర్ధరాత్రి సమయంలో మధురలో కంసుడి చెరసాలలో వసుదేవుడు మరియు దేవకి దంపతులకు జన్మించాడు. ఆ సమయంలో వసుదేవుడి చేతులు మరియు కాళ్ళు సంకెళ్ళు వేయబడ్డాయి. జైలు తలుపులు తాళం వేయబడ్డాయి. కాపలాదారులు జైలును కాపలా కాస్తున్నారు. కృష్ణుడు వసుదేవుడిని నందగ్రామ్కి తీసుకెళ్ళమని చెప్పినప్పుడు వసుదేవుడు అతన్ని, హే కృష్ణ, నా చేతులు కాళ్ళు సంకెళ్ళు వేయబడున్నాయి, నువ్వు చూడలేదా అని అడగలేదు. ఎప్పుడైతే వసుదేవుడు కృష్ణ నువ్వు ఏం చెప్పినా నేను చేస్తాను అని చెప్పాడు, తక్షణం అతని గొలుసులు తెగిపోయాయి. కాపలాదారులు నిద్రలోకి జారుకున్నారు. తాళం తెరుచుకుంది మరియు వసుదేవుడు జైలు నుంచి స్వేచ్ఛగా బయటికి వెళ్ళగలిగాడు. చుట్టూ ఉరుములు, మెరుపులు మరియు భారీ తుఫానులు. యమునా నది భారీగా ప్రవహిస్తోంది. వసుదేవుడు కృష్ణుడిని తన తలపై మోసుకెళ్ళాడు. యమునా నది అతనికి దారి ఇచ్చింది. వసుదేవుడు నందగ్రామానికి వెళ్ళి కృష్ణుడి అక్కడ వదిలేసి చిన్న పాపను తనతో తీసుకొని యమునా నదికి వచ్చాడు. ఇప్పుడు అందరికీ ఒక ప్రశ్న, తిరుగు ప్రయాణంలో యమునా నది వసుదేవుడికి దారి ఇచ్చిందా లేదా? వసుదేవుడు కృష్ణుణ్ణి తన తలపై మోసుకెళ్తున్నప్పుడు యమునా నది దారి ఇచ్చింది. కానీ వసుదేవుడి తిరుగు ప్రయాణంలో కృష్ణుడు అతనితో లేడు. అతను ఆ చిన్ని పాపని తన తలపై తీసుకొచ్చాడు. ఆ పాప ఎవరు? యోగమాయ, అక్షరాల యోగమాయ. వసుదేవుడు అక్షరాల యోగమాయను తన తలపై మోసుకెళ్ళాడు. యమున అతనికి దారి ఇచ్చిందా లేదా? యమునా నది వసుదేవుడికి దారి ఇచ్చింది. కానీ ఎలా? వసుదేవుడు నందగ్రామానికి వెళ్ళినప్పుడు యమునా నది కృష్ణుణ్ణి వసుదేవుడి తలపై చూసిందా? కాదు, ఆమె వసుదేవుడి హృదయంలో కృష్ణుడిని చూసింది. అతను కేవలం కృష్ణుడి ఆజ్ఞను పాటించాడు.
వసుదేవుడు భగవంతుడిని ధ్యానిస్తూ యమునా నది దాటాడు. ఇప్పుడు దీని నుంచి మనం నేర్చుకునే పాఠాలు ఏంటి? మనం భక్తి చేస్తున్నప్పుడు మన హృదయంలో కృష్ణుణ్ణి ఎల్లప్పుడూ ఉంచుకోవడం చాలా ముఖ్యం. బాహ్యంగా భక్తుడిగా ఉండడం మాత్రమే సరిపోదు. మనం కృష్ణుణ్ణి హృదయంలో సదా ఉంచుకోవాలి. కృష్ణుడు వసుదేవుణ్ణి నందగ్రామానికి తీసుకెళ్ళమని చెప్పినప్పుడు అతను నేను చేస్తాను కృష్ణ అని ఎప్పుడైతే చెప్పాడో అతని సంకెళ్ళు తెగిపోయాయి. వసుదేవుడు తన హృదయంలో కృష్ణుడి ఆజ్ఞలు ధ్యానిస్తున్నప్పుడు యమునాదేవి రెండుగా విడిపోయి అతనికి దారిచ్చింది. వసుదేవుడి తిరుగు ప్రయాణం నుంచి మనం నేర్చుకునే పాఠం ఏమిటంటే, ఎప్పుడైతే మనం శ్రీకృష్ణుడి ఆజ్ఞలకి ఎస్ కృష్ణ నేను చేస్తాను అని చెప్పినప్పుడు అన్ని సమస్యలు తొలగిపోతాయి. మనం ఈ భౌతిక ప్రపంచంలో మాయ మధ్యలో ఉన్నప్పటికీ కృష్ణుడిని మన హృదయంలో సదా ఉంచుకోవాలి. శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీత 9వ అధ్యాయంలో 34వ శ్లోకంలో చెప్తారు, మన్మనాభవ మద్భక్తో మద్యాజీవం నమస్కురు మాం ఏవైష్యసి యుక్తైవం ఆత్మానాం మత్పరాయణః. మీ మనస్సును సదా నా గురించి ఆలోచించడానికి మరియు భక్తుడిగా మారడానికి నిమగ్నం చేయమని. మీరు నాలో పూర్తిగా నిమగ్నమైనప్పుడు ఖచ్చితంగా మీరు నన్ను చేరుకుంటారు. ఈ భౌతిక ప్రపంచంలోని అన్ని దుఃఖాల నుంచి బయటపడడానికి ఇది ఉత్తమమైన ఔషధం. హరే కృష్ణ.